Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు చాలా రోజుల తర్వాత మీ అందరితో ఒక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. బ్యాక్గ్రౌండ్ ఏంటి మారిందనుకుంటున్నారా? అవునండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. సో అమ్మ వాళ్ళ ఇంట్లో 20 డేస్ ఉన్నారనమాట. అమ్మకి కంటి ఆపరేషన్ చేయించారు కదా, సో అక్కడ వ్లాగ్స్ అనేవి షూట్ చేయడం కుదరలేదండి. సో ఇంట్లో పని, పిల్లలు, అమ్మని చూసుకోవడం సరిపోతుందన్నమాట. అంటే అమ్మని చూసుకోవడం అంటే డ్రాప్స్, టయానికి డ్రాప్స్ వేస్తూ ఉండాలి కదా. ఇంకా వీడియో షూట్ చేయడం అంటే కుదరలేదనమాట. ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి కదా. ఈ 20 డేస్ అయితే ఫోన్కి రెస్ట్ అనే చెప్పాలండి. వీడియో షూట్ చేసినప్పుడు మాత్రమే ఎక్కువగా ఎడిటింగ్ అని, వాయిస్ ఓవర్ అని, మళ్ళీ సినిమాలని, సీరియల్స్ అని చూస్తూ ఉంటాం. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో అంత తక్కువ అనమాట, చాలా తక్కువ. ఒక్క సీరియలే డౌన్లోడ్ చేసుకొని సత్యభామ సీరియల్ చూసేదాన్ని. ఇంకా తర్వాత ఫోన్ పట్టుకునేదాన్ని కాదు. సో చాలా తక్కువ వాడాను అనమాట ఫోను. ఇంకా టయానికి తినటం, రెస్ట్ తీసుకోవడమే అనమాట. అది కాకుండా చాలా రోజుల తర్వాత వెళ్ళాను కదండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంటి ముందు మేనత్త వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు అందరూ దగ్గరే అనమాట. ఒక వీధిలోనే అన్ని ఇళ్ళు ఉన్నాయండి. చక్కగా పని అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో పల్లెటూరులో అరుగులు ఉంటాయి కదండి, అరుగుల దగ్గర కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఎండాకాలం కాబట్టి పనులు కూడా తక్కువగా ఉండేవి కదా. సో అష్టాచమ్మ అలా ఆడుకుంటూ కొంతమంది కబుర్లు చెప్పుకుంటూ అలా టైంపాస్ చేశానన్నమాట ఈ 20 డేస్. ఈ వీడియో వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. అక్కడ బ్లాగ్ అనేది షూట్ చేశాను. మధ్యాహ్నం టైంలో వచ్చేసామండి. ఫుల్ ఎండ అనమాట. అప్పటిదాకా కూడా ఎండ విపరీతంగా కాసింది. తర్వాత వర్షం పడుతూ ఉందన్నమాట. అప్పటిదాకా ఏసీలో కూర్చున్నామండి అందరం. చల్లగా ఉందని చెప్పేసి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసరికి మొత్తం మబ్బట్టేసింది. సర్లే చల్లగా ఉంది కదా, బయట మనకి ఎంత ఏసీ వేసుకున్నా కానీ మనకి క్లైమేట్ మారిందనుకోండి, మనకి ఆ మట్టి వాసన అనేది భలే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను, చిన్ని అక్క, రేవతి బయటకు వచ్చేసామన్నమాట. వర్షాన్ని చూడగానే తడవాలనిపిస్తుంది కదా, వెంటనే చిన్ని అక్క చిన్నదైపోయిందనమాట. రేవతితో పాటు కలిసి షవర్ లాగా పడుతుందని చెప్పేసి ఇద్దరు కలిసి కొంచెం సేపు ఆడారు, అలీ బిల్లిలాగా ఆడారనమాట. ఇంకా కొంచెం పెద్దగా అయిపోగానే చిన్ని అక్క పక్కకు వచ్చేసింది. ఇంకా రేవతి కూడా జలుబు చేస్తున్నానని గదిలేసరికి పక్కకు వచ్చేసింది అనమాట. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరలోనే పెద్ద కొండ అయితే ఉందండి, చూపిస్తున్నాను కదా, అదే అనమాట. బొగ మంచులాగా కప్పేసింది. వర్షం పడుతుంది కదా, అందుకే సరిగా కనిపించట్లేదు. ఆ కొండ మీదే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందంట. హనుమాన్ జయంతి బాగా చేశారు. సో ఆ రోజు నన్ను పిలిచింది కానీ వదిన రమ్మని, హనుమాన్ జయంతి బాగా చేస్తారు వదిన రండి పిల్లల్ని తీసుకొని అని చెప్పింది. కానీ సో ఆ రోజే అమ్మకి ఆపరేషన్ అయిందండి, అందుకనే వెళ్ళలేదు. ఇంకా ఇంట్లో ఉన్నారనమాట మా వారు, బావగారు అందరు కలిసి ఇంట్లో ఏసీ వేసుకొని ఉన్నారు. బయట వర్షం పడుతుంటే ఇంట్లో ఏసీ ఏంటి అని చెప్పేసి మా చిన్ని అక్క వెళ్ళి పిలుస్తూ ఉందనమాట. రేవతి వర్షం పడుతూ ఉంది కదా, చక్కగా పాటలు డ్యాన్స్ మామూలుగా లేదనమాట. ఇంకా మా అక్క చూడండి ఇంకా స్పెట్స్ పెట్టుకొని ఒక స్టైల్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇంకా రేవతి అయితే తగ్గేదేలే అని డైలాగ్స్ చెప్తూ ఉంది. అలాగా సరదాగా గడిచిందండి ఆ రోజు.
గ్లాస్కి సగం నీళ్ళు పోసి,
గ్లాసే సగం కాదు, గ్లాస్
గ్లాస్ నిండా నీళ్ళు పోసి ఇది ఉంటాయి చూడు నూడిల్స్, మ్యాగీ
అన్నయ్య నా సరిపోదంటే ఒక్కరికి సరిపోద్దంటే నువ్వు తెచ్చుకోపో.
అగాగు మ్యాగీ ఉంటుంది చూడు, మ్యాగీ దాంట్లో వేయాలి. ఒక 5 మినిట్స్ ఉడికాక ప్యాకెట్స్ వస్తాయి. ప్యాకెట్స్
ఇలాంటి ప్యాకెట్స్ వస్తాయి.
అది కాదు, ఫుల్ కవర్ అది ఎక్కడ ఉంది.
ఫుల్ బయటపడేసింది అనుకుంటలే అమ్మమ్మ.
అది 2 ప్యాకెట్లు వస్తాయి. 2 కొనుక్కుంటే అది వేసేసి బాగా కలపాలి.
రెండు ప్యాకెట్లు వస్తాయి. ఇలా వేసేసి బాగా కలిపి ఇలా కలపాలన్నమాట. ఇలా కలిపి
బాండి పడే నువ్వు.
ఇంకా ఉంది నీరు ఆరాలుగా. అదే ఒకళ్ళకే వచ్చిందని నేను చెప్పాను ఇందాక.
నేను తెచ్చుకుంటాను.
సరిపోతుంది తినండి తర్వాత.
తర్వాత తీసుకున్నాను. చెరి కొంచెం తిందాం.
ఇక నాది ఇక్కడ దాకా
దీంతో కోడిగుడ్డు కూడా వేసుకుంటారు మా లిఖితా వాళ్ళు.
వద్దులే,
అవును వేసుకోవచ్చు, బాగుంటుంది.
వేసుకుంటారు కోడిగుడ్డు కూడా.
అమ్మ కోడిగుడ్డు వేసుకుంటే బాగుంటుందమ్మా.
అయ్యో
మా లిఖితా వాళ్ళు వేసుకొని తింటారు. బాగా చేసిద్ది ఆ పిల్ల మా మనవరాలు. ఇంకా
అమ్మ అంత
ఇదేం అంతే మరి, రెండు అయితే ఒకళ్ళకి సరిపోద్ది నాకు.
అది మూడే సరిపోయిందా? 4 కావాలి అసలు.
నేను
సమానంగానే పెడతా ఉండండి. ఇదిగో దీన్ని చూసి ఇదిగో
సాయంత్రం తింటాం.
నీకు చెంచా, నీకు నీ చేతిలో ఉంది. పద
మంచి వాసన పా
వచ్చిద్దిలే ఆర్ని. ఇదిగో
అరే అదిగో
నీళ్ళు
కాలుతుందే.
ఫోర్క్ పెట్టుకోవాలి చిన్నారి పెట్టినట్టు.
బాగుందా?
ట్రై చేయలేదా?
అది అంటున్నా
ఎట్టుంది? ఉప్పు ఏమి సరిపోయినాయి, కారం ఇది దాంట్లోనే ఉంటుంది మసాలా, మనం ఇంకేమీ చేసే పని ఉండదు.
మన ఇంట్లో తెచ్చుకోం కదా బావి.
ఒక దాంట్లో ఎత్తపోయింది
అమ్మో వద్దమ్మో,
మాకు గోదావరిలో వచ్చినప్పుడు పెడతాండి ఇది ప్యాకెట్ పెడతాను.
అయితే కొంచెం తుంపి వేసుకోవాలి మనం. ఇదైతే ప్యాకెట్ చిన్నవి కదా, ఇంతంతే ఉండేది.
అప్పుడు శ్రావ్య వదిన ఉంది. అప్పుడు వస్తే ఆ శ్రావ్య వదిన చేసింది.
చూడు.
చేతి తింటున్నారా?
ఇగో.
మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ చిన్ని అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా వదిన వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసేసి రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. మాతో పాటే ఇంకా మా అన్నయ్య గారు వదిన కూడా వస్తున్నారు. అంటే ఇంకా మేము ఈ వన్ డే కదా ఉండేది, మళ్ళీ 1 ఇయర్ తర్వాత వస్తామని చెప్పేసి ఈ వన్ డే మాతో స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇంకా చిన్ని అక్క కూడా ఇన్వైట్ చేసిందనమాట. సో ఇంకా మాతో పాటే వచ్చేస్తున్నారు. అన్నయ్య గారు డ్రైవ్ చేస్తున్నారు, మా వారు ముందు కూర్చున్నారనమాట. మాటూరులో బావగారిది షాప్ ఉందనమాట. సో ఇంకా అరుణ్ అక్కడ దిగిపోయాడు. బాబాయ్తో ఉంటాను, మళ్ళీ బాబాయ్తో కలిసి వస్తానని చెప్పేసి ఇంకా చిన్ని అక్క వాళ్ళ ఇల్లు కూడా వచ్చేసిందనమాట. రాగానే రేవతి ఇల్లంతా ఒక రౌండ్ వేసి బొమ్మలు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొని చక్కగా ఆడుకుంటూ ఉందనమాట. ఇంకా ఉయ్యాల బొమ్మ, సైకిల్ బొమ్మ తీసుకొని ఆడుకుంటూ ఉంది. ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామమ్మా, ఇక్కడ బాగుంది, ఇక్కడే ఉందామని అడుగుతూ ఉందనమాట. సో ఇంకా స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదండి, అందుకని మా వారు వచ్చారు నన్ను తీసుకెళ్ళటానికి. సో ఇంకా అక్కడ ఒక రోజు అక్కడ ఒక రోజు ఉండేసి ఇంక ఇంటికైతే వెళ్ళాలని చెప్పేసి ఫస్ట్ వదిన వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉన్నాము.
మళ్ళీ ఇప్పుడు చిన్ని అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. అదిరింది సినిమా వస్తుందన్నమాట. చక్కగా పెట్టుకొని టీవీ చూస్తూ ఉన్నాము. మేము వస్తున్నాం అని చెప్పేసి ఇంకా వంటలు చేస్తూ ఉంది చిన్ని అక్క. 3-4 రకాలు అయితే చేస్తూ ఉందన్నమాట. వంటగదిలో బిజీ బిజీగా ఉంది. తినేసి హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నామండి. మళ్ళీ బయలుదేరామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? షాపింగ్ అయితే బయలుదేరామండి. అక్క వాళ్ళు భద్రాచలం వచ్చినప్పుడు షాపింగ్ అయితే వెళ్ళాం, కానీ నాకు డ్రెస్సెస్ అయితే నచ్చలేదన్నమాట. నా కోసమే డైలీ వేరు డ్రెస్సెస్ తీసుకుందాం అనుకున్నాం. షాపింగ్ అయితే వెళ్ళాం, కానీ నాకు అక్కడ కాస్ట్ దానికి తగ్గట్టుగా డ్రెస్ అయితే అనిపించలేదు. సర్లే ఇక్కడ ఆంధ్రాలో తక్కువ ఉంటాయని చెప్పింది. అందులో విశాల్ షాపింగ్ మాల్లో కొంచెం ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయని చెప్పింది. ఆఫర్స్ కూడా ఉంటాయని చెప్పింది అక్క. సర్లే అని చెప్పేసి అక్క టాప్స్ కూడా ఇక్కడే తీసుకుంటుందంట, చూద్దామని చెప్పేసి వెళ్ళామండి. నచ్చితే తీసుకుందాం, లేకపోతే వేరే షాప్కి వెళ్దాం అన్నట్టుగా వెళ్ళాము. అక్కడ ఆఫర్స్ అయితే ఏం లేవు, కానీ నాకైతే డ్రెస్సెస్ కలర్స్ కూడా ఏం నచ్చలేదండి. అన్నీ అయిపోయాయి అనుకుంటా. మళ్ళీ పండగ సీజన్స్ వస్తే పెడతారు. సో ఇక నాకు నచ్చలేదని చెప్పేసి విండో షాపింగ్ అయితే చేసామండి. కింద ఫ్లోర్ అంతా టాప్స్ అనమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి అంతా ప్లాస్టిక్ సామాన్ అనమాట. అన్నీ ఒకసారి చూద్దాము వచ్చాం కదా అని చెప్పేసి ఒక లుక్ అయితే వేసామన్నమాట. ఈ షాప్లో నాకు డ్రెస్సెస్ అయితే ఏం నచ్చలేదండి. మళ్ళీ వేరే షాప్కి అయితే వెళ్ళాము. షాప్ చూస్తే చిన్నదే కానీ డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. 2-3 షాపులు తిరిగిన తర్వాత ఫైనల్గా డ్రెస్సెస్ అయితే నచ్చాయి. టాప్స్ 3 టాప్స్ అయితే తీసుకున్నానండి. సో ఇంకా తీసుకున్న తర్వాత మా అత్తయ్య గారికి గాజులు తీసుకుందనమాట మా వదిన. తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. పిల్లల్ని ఇంట్లోనే ఉంచి వెళ్ళాము. నిద్రపోతున్నారనమాట పిల్లలు. బావగారు నేను చూసుకుంటానులే మీరు వెళ్ళండి అని చెప్పారు. ఒకవేళ లెగిస్తే ఏడిస్తే ఫోన్ చేస్తామని చెప్పారు. సో ఇంకా ఇంటి ముందు పాప కూడా ఉందనమాట, తనతో ఆడుకుంటారులే లేచిన తర్వాత అని చెప్పేసి మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. మేము షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి పిల్లలిద్దరు కూడా లేచి ఇంటి ముందు పాపతో ఆడుకుంటూ ఉన్నారండి. సో ఇంకా నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. మా అన్నయ్య గారు వదిన తీసుకొచ్చారనమాట బస్ స్టాండ్కి. అంటే ఇక్కడ నుంచే బస్సులు బస్ స్టాండ్కి అయితే వెళ్తాయంట. సో ఖాళీలు ఉంటాయని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చారండి. సో ఆ బస్ అయితే వస్తుంది. ఇంకా రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. భద్రాచలం.